ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఆవాలతో తేలికైన సిద్ధి ఉపాయం గురించి తెలుసుకుందాం. చాలామంది గురువుగారు సిద్ధి ఉపాయం అంటున్నారు, ఏంటి గురువుగారు అని అడుగుతున్నారు. మీరు ఏది చేసినా చేయకపోయినా సిద్ధి ఉపాయాలు చేయటం వల్ల ఖచ్చితంగా ఫలితం వచ్చి తీరుతుంది. ఖచ్చితంగా దానికి సిద్ధి ఉపాయం అని పేరు. ఈ ఉపాయం చేయడం అంటే ఏదైతే నేను చెప్తున్నానో ఈ ఉపాయం చేయడం వల్ల మీరు మేము ఏది చేయాలన్నా చేయలేకపోతున్నాము, అలాగే మా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది, మా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది, మా ఒంట్లో కూడా నెగిటివ్ ఎనర్జీ ఉంది, మేము ఏది చేయాలన్నా మా మనసు అంగీకరించడం లేదనేవారు ప్రయత్నం చేయవచ్చు. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు ఎటువంటి లాభాలు కలుగుతాయో మీకు తెలియచేస్తాను. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడతారు. మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ నుంచి కూడా బయటపడతారు. మీ ఒకవేళ మీ ఇంట్లో ఉన్న, మీ ఒంటిలో ఉన్న బయటికి వెళ్ళిపోతుంది. మీరు ఎదుర్కొంటున్న అనేక కష్టాలు, అంటే ఇది కష్టం కాదు అని కాదు, ఎన్ని కష్టాలు పడుతున్నారో అన్ని కష్టాలు సమస్యల నుండి బయటపడతారు. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నాం గురువుగారు కానీ అవడం లేదు అనేవారు ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. సంతాన ప్రయత్నం చేసేవారు సంతాన ప్రాప్తి కోసం కూడా చేయవచ్చు. మీరు పూజ చేయాలి అనుకున్నా చేయలేకపోవడం, ఏ ఉపాయం చేయాలనుకున్నా ఏదో ఒక ఆటంకం వల్ల చేయలేకపోవడం, ఇటువంటి ఇబ్బంది పడుతున్న వారు ఈ ఉపాయం చేసి చూడండి. మీకు ఉపాయాలు చేయాలన్నా చేయలే చేయలేకుండా ఉంటే ఈ ఉపాయం చేసి చూడండి. అలాగే వివాహ సంబంధాలు, అంటే పెళ్లి సంబంధాలు కుదరడం లేదు, అలాగే ప్రతి చిన్న విషయానికి కుటుంబ సభ్యుల మధ్య గొడవలు రావటం, ధనరాబడి రోజు రోజుకి తగ్గిపోవడం, ఇటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు ఎవరైనా సరే ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆహార నియమాలు అంటే ఏమీ లేదు. నెలసరి టైంలో మాత్రం చేయకూడదు ఆడవారు, ఇది ఒకటే. మిగతా సమయంలో ఎవరైనా చేయవచ్చు. అంటే ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా చేయవచ్చా అంటే చేయవచ్చు, ఇబ్బంది లేదు. అంటే ప్రెగ్నెన్సీతో ఉన్నాం గురువుగారు, మేము ఈ ఉపాయం చేస్తే ఏమైనా ఇబ్బంది అవుతుందా? ఇబ్బంది ఏముండదు, చేసుకోవచ్చు. అంటే ఇది తేలికైన సిద్ధి ఉపాయం. ఏడు నెలలు దాటిన వారు సహజంగా ఉపాయాలు చేయకుండా ఉంటే మంచిది. ఎందుకంటే మీ కడుపులో ఉన్న పిల్లల మీద ప్రభావం ఉంటుంది. ఏడు నెలలకు ముందు చేయండి, ఇబ్బంది లేదు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు: ఆవాలు, పొట్టు తీసిన ఆవాలు, మామూలు ఆవాలు, అలాగే ఎర్రటి క్లాతు, కొంచెం పచ్చకర్పూరం, మిక్సీ గల దారం, ఆంజనేయ స్వామికి వాడే సింధూరం. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు వివరిస్తాను. ఇందులో రెండు ఉపాయాలు ఉన్నాయి. మీరు ఏది చేయగలిగితే అది ప్రయత్నించండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేయడం జరిగింది. మీకు ఏది చేయగలుగుతారో అది ప్రయత్నించండి. ఇలాంటి ఉపాయాలను ఎప్పుడూ కూడా మీ మనసులో నమ్మకం, విశ్వాసం ఉంటేనే చేయండి, లేకపోతే పొరపాటున ప్రయత్నం చేయవద్దు. ఇవి సిద్ధి ఉపాయం, తాంత్రిక ఉపాయాలు, జ్యోతిష్య ఉపాయాలు చాలా చెప్తూ వస్తున్నాను. ఏంజిల్ నెంబర్స్, అలాగే స్విచ్ వర్డ్స్ ఇవన్నీ చెప్తున్నాను. మీరు ఏదైతే చేయగలుగుతారో దాన్ని మాత్రమే ప్రయత్నించండి. చాలామంది ఏంటంటే అది చేయవచ్చా, ఇది చేయవచ్చా, లేకపోతే అలా చేయవచ్చా, ఎలా చెప్తే అలా చేయండి. అలా అవకాశం లేకపోతే పొరపాటున ప్రయత్నం చేయవద్దు. ముందుగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ ఉపాయం ఎందుకు చేస్తున్నామో మీకు ముందే చెప్పాను. మీ ఇంటిలో నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోవడానికి, కష్టాలు సమస్యల నుండి బయటపడడానికి, మీరు ఏ పని చేద్దామన్నా చేయలేకపోవడం, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడటం. అలాగే ఈ ఉపాయానికి మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే చాలా వరకు నెగటివ్ ఫోర్స్ ఏదైతే ఉందో, అంటే నకారాత్మక శక్తిని తీసి బయట పడేస్తుంది. ఆవాల్లో అమ్మవారు ఉంటుంది, అమ్మవారి శక్తి దాగి ఉంటుంది. తాంత్రిక పద్ధతిలో ఆవాల్ని ఎన్నో రకాలుగా వాడవచ్చు. ఎన్నో అద్భుతమైన పరిహారాలు ఆవాలతో ఉన్నాయి. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. మీరు ఈ ఉపాయాన్ని ఎవరైతే సమస్యలతో ఇబ్బంది పడుతున్నా వారు చేయండి. గురువారం సాయంత్రం ఆరు దాటిన తర్వాత కొంచెం పొట్టు తీసిన ఆవాలు తీసుకోండి, అంటే తెల్ల ఆవాలు అనుకోండి. దీనిలో మీరు ఒక స్పూన్ తీసుకోండి, అంటే ఒక స్పూన్ కూడా తక్కువైనా పర్వాలేదు, తెల్ల ఆవాలు తీసుకోండి. వీటిని పసుపు గల రావాలని కూడా అంటారు. ఈ లేకపోతే మీరు మామూలు ఆవాలైనా తీసుకోండి. నేను ఇవే చూపిస్తాను, అందుబాటులో ఉన్నాయి కాబట్టి కొద్దిగా తీసుకోండి. వీటిని తీసుకున్న తర్వాత ఏదైనా ఒక ప్లేట్లో వేసుకోండి. దీనిలో కొంచెం పచ్చకర్పూరాన్ని వేయండి, కొద్దిగా, ఎక్కువ కూడా కాదు, కొద్దిగా. మీకు చూపించడం కోసం మాత్రమే, ఎందుకంటే ఆవాలు పొగులుతాయి, టప్ టప్ అని సౌండ్ వస్తుంది కాబట్టి కొంచెం దూరంగా చేసుకోవాలి. దాంట్లో కొంచెం పచ్చకర్పూరం వేయండి. మీరు ఇది గురువారం నాడు ఇది చేయాలి. గురువారం సాయంత్రం మీ ఇంట్లో ఎక్కడైనా ఒక గదిలో దీన్ని వెలిగించండి. నేను చూపిస్తాను. ఇది మీకు చూపించడం కోసం మాత్రమే చేస్తున్నాను. ఇలా వెలిగించండి. వెలిగించి మీరు ఈ ప్లేట్ పట్టుకొని అన్ని గదుల్లో, మీ ఇంట్లో ఉన్న ఈ అన్ని గదుల్లో ఈ ధూపాన్ని చూపించండి.
ప్రతి గురువారం ఈ ధూపాన్ని వేయండి. ప్రతి గురువారం కూడా ఈ ధూపాన్ని వేయటం వల్ల మీకు ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉందో, కష్టాలు ఉన్నాయో, ఇంతకుముందు చెప్పాను కదా, అవన్నీ కూడా చకాచక్ ఎగిరిపోతాయి. ఈ ఆవాల్లో ఆ శక్తి దాగి ఉంటుంది. అలాగే ధన రాబడి పెరగడానికి, వివాహ సంబంధాలు కుదరడానికి, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తగ్గడానికి శనివారం రోజు ఇంకొక చిన్న ఉపాయం చేయండి. ఈ ఉపాయం ఉదయం నుండి రాత్రి పడుకునేలోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఇలా ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి. అలాగే కొంచెం సింధూరం. ఈ ఉపాయం అయిపోయింది. ఇది రెడ్ కలర్ క్లాత్, కొంచెం సింధూరం, అలాగే ఆవాలు. మన పొట్టు తీసిన ఆవాలు తీసుకోండి. పొట్టు తీసిన ఆవాలు లేకపోతే మీరు మామూలు ఆవాలు తీసుకోవచ్చు. కొద్దిగా దీంట్లో వేయండి క్లాత్లో, కొద్దిగా, ఎక్కువ కూడా అవసరం లేదు. తర్వాత ఆవాలు వేసిన తర్వాత కొంచెం దీనిలో సింధూరాన్ని వేయండి. మనం ఆంజనేయ స్వామికి వాడే సింధూరాన్ని వేయండి. తర్వాత దీన్ని మూటగా కట్టాలి. ఎలా కట్టాలి? దీన్ని దగ్గరగా పెట్టి మనం ప్యాకెట్ కడతాం కదా, తావీజులాగా కట్టండి. ఇలా ఇలా మిక్స్డ్ కలర్ దారంతో కట్టండి. ఎరుపు పసుపు కలర్ రెండు దారంతో కట్టండి. ఇలా ఇలా కట్టేయండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే, మీరు ఇది శనివారం నాడు చేయాల్సిన ఉపాయం. ఒకటి గురువారం నాడు ఇది చేయాలి, ఇది శనివారం. తర్వాత ఈ మూటని మీ దేవుడి మందిరంలో కానీ మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ పెట్టండి. పెట్టి దీనికి ఈ ఏదైతే మనం తయారు చేసామో ధూపం దీపం చూపించండి. మీ ఇష్టదైవం ముందు పెట్టవచ్చు. మీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకోండి. తర్వాత మీకు ధన రాబడి పెరగాలని, మీరు ఎదుర్కొంటున్న సమస్యలు కష్టాల నుండి బయటపడాలని కోరుకోండి. అలాగే వివాహం కావాల్సిన వారు వివాహం త్వరగా కావాలని, అలాగే సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేసేవారు సంతానం కలగాలని కోరుకోండి. తర్వాత ఈ మూటని మీ బీరువాలో లేదా మీ కబోర్డ్లో ఎక్కడైనా పెట్టండి. బీరువాలో కానీ కబోర్డ్లో కానీ పెట్టాలి. ఇది నెలకొక్కసారి ఈ మూటని మార్చుతూ ఉండాలి. పాత మూటని మీరు తీసుకువెళ్ళి ఏదైనా రావి చెట్టు మొదల్లో పెట్టేయండి. పారే నీళ్ళలో అయినా పెట్టవచ్చు, లేదంటే రావి చెట్టు మొదల్లో పెట్టవచ్చు. ఒకటి గుర్తుంచుకోండి, ఏదైతే పదార్థం చెప్పానో ఆ పదార్థాన్ని మాత్రమే వాడండి. ఇప్పుడు మనకి ఈ రెండో ఉపాయానికి మనకి ఇలా పొట్టు తీసిన ఆవాలు లేవు. అప్పుడు పరిస్థితి ఏంటంటే నల్ల ఆవాలైనా పెట్టండి, ఇబ్బంది లేదు. పొట్టు తీసిన ఆవాలు పెట్టడం వల్ల ఫలితం చాలా త్వరగా ఉంటుంది. నల్ల అంటే పొట్టు తీసిన ఆవాలు పెట్టడం వల్ల ఫలితం కొంచెం లేటుగా ఉంటుంది, కానీ ఫలితం మాత్రం వచ్చి తీరుతుంది. ఇది ప్రయత్నపూర్వకంగా విశ్వాసంతో చేయండి, ఖచ్చితంగా ఫలితం వచ్చి తీరుతుంది. రెండవది ఏంటంటే మనలో ఉన్న నకారాత్మక శక్తి ఆటోమేటిక్గా పోతుంది. దుష్ట శక్తుల ప్రభావం అంటే ప్రయోగ బాధలు ఇలాంటివి ఏదైనా ఉన్నా కానీ అలా వెళ్ళిపోతాయి.
ప్రయత్నపూర్వకంగా చాలామంది ఈ ప్రయోగం చేసి ఫలితం పొందారు. మీ అందరికీ కూడా అంతకుముందు వీడియోలో కూడా చాలా చెప్పాను. ఏది చేసినా నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నించండి. ఈ రెండు చాలా ఇంపార్టెంట్. మనకు ఇది లేదండి గురువు గారు, నాకు క్లాత్ దొరకలేదు, అలాగే దారం దొరకలేదు, ఇవి దొరకలేదు, మరి మేము చేయవచ్చా? ఈ ఉపాయానికి ఏదైతే చెప్తామో ఆ పదార్థం లేకపోతే పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. అంటే సబ్స్టిట్యూట్ అంటే ఇది కాకపోతే ఇంకొకటి, ఇంకొకటి కాకపోతే ఇంకొకటి. ఈ ఉపాయాల్లో పదార్థానికి ఉన్న శక్తిని మన మానసిక శక్తికి జోడించటం, అంటే ఆ జోడించిన తర్వాత దానిలో ఉన్న శక్తి మనకు సహాయం చేస్తుంది. ప్రాకృతికమైన శక్తిని పొందటం అనేది మన పూర్వీకులు మనకి జీవన విధానంలో చెప్పారు. మన ఆవాలు ఆహారంగా వాడుతూ ఉంటాం, అందరికీ తెలిసిందే. ప్రతి పదార్థంలోనూ శక్తి దాగి ఉంది. అది మనం ఆయుష్ పెంచుకోవడానికి వాడవచ్చు, అలాగే ప్రాకృతికమైన శక్తిని మనం పొందడానికి వాడవచ్చు. ఏది చేసినా ముందు మన మనసుకి అది చెయ్యాలి అన్న భావాన్ని జోడించాలి. ఖచ్చితంగా అద్భుతమైన ఫలితం పొందుతాం. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.